హాయ్ అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మా ఇంటి మల్లెని చూపిస్తాను. అంటే ఈ మొక్క వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందండి నేను ఇంట్లో మొక్క నాటి. అయితే లాస్ట్ సమ్మర్కి చూశాను, కనీసం రెండు మొగ్గలన్నా వస్తుందేమో, ఎందుకంటే అది వేసవికాలంలో ఖచ్చితంగా మళ్ళీ అనేది కనీసం ఫ్లవర్స్ వస్తాయేమో అని ఆశపడ్డాను, కానీ రాలేదు. ఎందుకంటే అప్పుడు ప్రస్తుతానికి నేను నీడలో పెట్టా ఈ మొక్కని. అయితే ఇక్కడ టూ మంత్స్ నుంచి తీసుకొచ్చి కొంచెం ఎండలో పెట్టాను. అంటే మొక్కలకి చాలా చాలా ఎండ అవసరం అన్నమాట. సో కాబట్టి ఈ టూ మంత్స్ కొంచెం ఎండ తగిలి కొంచెం గ్రోత్ వచ్చి చక్కగా మరి చిన్న మొగ్గ అయితే వచ్చిందండి. నిన్న మొగ్గ వచ్చింది. అసలు ఎంత బాగుందంటే రాత్రి ఆ మొగ్గ విచ్చేటప్పుడు చాలా చాలా క్యూట్గా ఉంది. అంటే మల్లెపూలు కూడా చాలా రకాలు ఉన్నాయండి. అంటే కొంచెం కొన్ని రెక్కలే ఉండే మల్లెలు ఉన్నాయి, కానీ ఈ మల్లె మాత్రము, ఈ మొక్క మాత్రము ఫ్లవర్ చూడండి అసలు ఎంత మొత్తం ఒక పెద్ద పువ్వులా ఉందన్నమాట. అంటే ఎక్కువ రెక్కలు కలిగి ఎక్కువ రెండు మూడు మల్లెలు కలిస్తే ఎంత ఉంటుందో అంత ఉందన్నమాట. ఇది వచ్చేసి ఇలా చిన్నగా ఉండే మొక్కలు గుండు మల్లె అంటారు, లేదంటే పందిరి మల్లె అంటారు. ఇది వాస్తవంగా భూమిలో నాటినట్టయితే ఈ మొక్క బాగా తీగలైతే వచ్చేవండి. ఎందుకంటే ఈ ఫ్లవర్ని చూస్తున్నప్పుడు తెలుస్తుంది అన్నమాట. ఎందుకంటే ఇది పందిరి మల్లె, పెద్ద పువ్వు వచ్చింది. మరి ఇదే మొదటి పువ్వు అన్నమాట మా ఇంటికి వచ్చిన తర్వాత. అసలు నాకైతే ఇది మొగ్గ వేసిన దగ్గర నుంచి అసలు నిజ నిజంగా ఎలాంటి ఫ్లవర్ వస్తుందో, అంటే కొంచెం చిన్నది వస్తుందా పెద్ద మొగ్గ వస్తుందా అని చెప్పి నేను ఎదురు చూశాను. అయితే చాలా పెద్ద పువ్వు వచ్చిందన్నమాట. వీటి కింద ఈ మొగ్గ కింద ఇంకొక మొగ్గ ఉంది. ప్రస్తుతానికి రెండే రెండు మొగ్గలు ఉన్నాయి. ఇంకా గ్రోత్ వస్తే ఇంకా కొన్ని మొగ్గలు వస్తాయని నేనైతే ఆశపడుతున్నాను, వస్తాయని అనుకుంటున్నాను. ఎందుకంటే సమ్మర్ సీజన్లో మల్లె, స్వచ్ఛమైన మల్లె, కల్మషం లేని మల్లె, సువాసన వెదజల్లే మల్లె అనేది చాలా నాకు బాగా అనిపించింది. అయితే ఈ మల్లెకి సంబంధించి చాలామంది అలంకరణ వస్తువుగానే చూస్తారండి. ఈ మల్లె అయితే సైంటిఫిక్ రీజన్గా ఇది మైగ్రేన్ తలనొప్పి ఉన్నవారికి ఈ మల్లె పువ్వులు వాసన చూస్తే మైగ్రేన్ తలనొప్పి మాత్రం కంపల్సరీగా తగ్గుద్ది అన్నమాట. ఇది నేను చెప్తున్న మాట కాదండి, సైంటిస్టులు చెప్తున్న మాట. కాబట్టి ఇంకొకటి ఒత్తిడి తగ్గి.